గుడ్ ఈవినింగ్ అందరికీ. ఈరోజు అయితే మా తమ్ముడు బర్త్డే, అందుకని మేమందరం ఇలాగా పార్టీ చేసుకుంటున్నాం ఇక్కడ మా బాబాయ్ వాళ్ళ ఇంటికాడ. ఇక్కడ ఆ పార్టీకి ముందుగా స్వీట్ చేస్తున్నారు. స్వీట్ అంటే ఏంటో కాదు, పాయసం చేస్తున్నారు అనమాట. సేమియా పాయసం. సేమియాని ఫ్రై చేస్తూ ఉన్నారు. ఇంకా అందరూ అయితే వచ్చారు, ఒక్కొక్కరు వస్తూ ఉన్నారు, ఫ్రై చేస్తూ ఉన్నారు అనమాట. ఇక్కడ సేమియా అయితే ఫ్రై అయిపోయినాయి. జీడిపప్పు కిస్మిస్ కూడా ఫ్రై చేసి పెట్టారు ముందుగానే. ఆ కళాయిలో పూర్తిగా సరిపోవు కాబట్టి కొన్ని కొన్ని మాత్రం ఫ్రై చేస్తున్నారు. అన్నీ ఒకేసారి ఫ్రై చేస్తే ఈ బ్లాక్ కలర్గా అయిపోతాయి కాబట్టి ఫస్ట్ కొన్ని వేసి ఫ్రై చేశారు, తర్వాత ఇంకొన్ని వేసి ఫ్రై చేస్తూ ఉన్నారు. ఫ్రై చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు సగ్గుబియ్యం అయితే పెట్టారు పొయ్యి మీద వాటర్ వేసి. ఇంకా చికెన్ కర్రీకి అయితే టమాటా కూడా కోసుకొచ్చారు. సగ్గుబియ్యం అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే చూడండి, ఉడుకుతూ ఉన్నాయి. అవి సరిపోవని ఇంకా జీడిపప్పు వలుస్తుంది పిన్ని. గోంగూర కూడా రెడీ అయిపోయింది. ఇంకా బిర్యానీ సామాన్లు కూడా వరుసగా తెచ్చారు. నెక్స్ట్ వీడియో కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. అలాగే ఇక్కడ డెకరేషన్కి బెలూన్ కూడా రెడీ అవుతున్నాయి. నెక్స్ట్ వీడియో కోసం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూడండి, మా తమ్ముడు ఆడుకుంటున్నాడు ఇక్కడ. బర్త్డే బాయ్ అన్నమాట. సరే అయితే.